అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ సాంప్రదాయంలో అమావాస్యకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. అందులోనూ పుష్యమాసంలోని కృష్ణపక్షం అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య లేదా పుష్య అమావాస్య, దీనినే సర్వేషం అమావాస్య, చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. అమావాస్య ఆదివారం వచ్చిందంటే జనాలు భయపడతారు. సరిగ్గా ఇప్పుడు అలాంటి రోజు 2026 జనవరిలో వచ్చింది. ఆ రోజు పుష్యమాసం అమావాస్య. ఆ రోజున పంచగ్రహ కూటమి కూడా ఉంది. పురాణాల ప్రకారం ఈ అమావాస్యను మౌని అమావాస్య అంటారు. ఆ రోజు మంచిదా చెడ్డదా? అలాంటి మౌని అమావాస్య ఎప్పుడు వచ్చింది? ఆ రోజు ఏం చేయాలి? ఎలాంటి నియమాలు పాటించాలి? ఏమేం చేయకూడదు? ఆ రోజుకున్న ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. అయితే ఈ 2026 జనవరి మాసంలో మౌని అమావాస్య ఏ రోజున వచ్చిందంటే 2026లో మౌని అమావాస్య జనవరి 18న వచ్చింది. అమావాస్య తేదీ జనవరి 18 తెల్లవారుజామున 12:03 గంటలకు ప్రారంభమై జనవరి 19న తెల్లవారుజామున 1:21 గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి సాంప్రదాయం ప్రకారం ఈ పండుగ జనవరి 18న జరుపుకుంటారు. కాబట్టి ఇక ఈసారి మౌని అమావాస్య వేళ చంద్రుడు సూర్యుడు మకర రాశిలో ఉంటారు. ఇదే సమయంలో గురుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఇదే సమయంలో మహాకుంభమేళలో రాజస్నానం కూడా చేయాల్సి ఉంటుంది. అమావాస్య రోజున తమ మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున మీ మాటలు మనసుపై నిగ్రహాన్ని కలిగి ఉండాలి. మౌని లేదా మౌని అంటే మౌనంగా ఉండటం, అంటే స్నానం చేయడానికి ముందు ఏమీ మాట్లాడకుండా ఉండాలి. పురాణాల ప్రకారం అమావాస్య నాడు పూర్వీకులు భూమిపైకి వస్తారు. ఈరోజు వారసుల నుంచి జల సమర్పణ, దానాలు, పిండాలు ఆశిస్తారు. ప్రతి ఒక్కరు కూడా తమ చేతుల ద్వారా ఎవరికి కీడు చేయకూడదు. వాగ్వాదం, తగాదాలకు దూరంగా ఉండాలి. చొల్లంగి అమావాస్య రోజున మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పొరపాటున కూడా ఎవరిని మోసం చేయకూడదు. ఈరోజు మీరు ఏదైనా తప్పు పని చేస్తే అనేక పాపాల్లో భాగస్వామ్యం కావాల్సి ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా కాకుండా ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల దరిద్ర దేవత ఆవహిస్తుందని చెబుతారు. అలాంటి అలవాటు ఉన్నవారికి అత్యంత త్వరగా ప్రతికూల శక్తిని ప్రభావం చేసే అవకాశం ఉంటుంది. అమావాస్య రోజున వేకువజామున నిద్ర లేవాలి, అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఈ రోజున సాధన తపస్సు చేయడం ద్వారా భగవంతుని అనుగ్రహం పొందాలి. ఈ రోజు స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడానికి అస్సలు మర్చిపోవద్దు. స్నానం చేసేంత వరకు కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. ఈరోజు నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుడిని పూజించాలి. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటాడో వారందరూ కూడా మౌని అమావాస్య రోజున గోమాతకు పెరుగన్నం తినిపించాలి.
ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభించడంతో పాటు చంద్రుడికి సంబంధించిన దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. మౌని అమావాస్య రోజున పవిత్ర నదులలో స్నానం చేయాలి. ఈ పర్వదినాన శ్రీహరి, లక్ష్మీదేవిని, గంగామాతను పూజించాలి. మౌని అమావాస్య రోజున మౌని ఉపవాస దీక్షను ఆచరించాలి. మౌని అమావాస్య రోజున ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి నీరు అర్ఘ్యంగా సమర్పించాలి. అయితే ఈరోజు ఈ మౌని అమావాస్య నాడు ఓం పితృదేవతాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. మౌని అమావాస్య వేళ సాయంత్రం తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ఈరోజు చేసే దాన ధర్మాల వల్ల మీ కుటుంబం జీవితం సంతోషంగా ఉంటుంది. మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు పూర్వీకులకు ఆశీస్సులు లభిస్తాయి. ఇక ఈరోజు సాయంత్రం పూర్వీకులు ఈ లోకానికి తిరిగి వస్తారు. అలాంటి పరిస్థితుల్లో చీకటి లేకుండా దీపాలని వెలిగించాలి. ఈరోజు దీపాలను వెలిగించడం వల్ల మన పూర్వీకులు తమ లోకానికి సులభంగా తిరిగి వస్తారని నమ్ముతారు. అలాంటి పరిస్థితుల్లో పూర్వీకులకు దీపం వెలిగించిన వారు విశేష ఫలితాలను పొందుతారు. అందుకనే అమావాస్య నాడు పూర్వీకులకు దీపాలను వెలిగిస్తారు. ఈ మౌని అమావాస్య నాడు సూర్యాస్తమయం తర్వాత అంటే ప్రదోషకాలంలో పూర్వీకులకు దీపాలను వెలిగిస్తే విశేష ఫలితాలను పొందవచ్చు. సూర్యాస్తమయం సాయంత్రం 5:58 అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ సమయం తర్వాత పూర్వీకులకు దీపాలను వెలిగించవచ్చు. ఇక మౌని అమావాస్య నాడు దీపారాధన చేసేటప్పుడు ముందు ఒక మట్టి ప్రమిదను తీసుకొని శుభ్రంగా నీటితో కడిగి ఆరబెట్టాలి. ఈ ప్రమిదలో కొంచెం ఆవాల నూనె వేసి వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంటి బయట దక్షిణ వైపు ఉంచడం మంచిది. ఈ దీపం రాత్రంతా వెలిగేటట్టు చూసుకోండి. కావాలంటే నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేయవచ్చు. మీ పూర్వీకుల ఫోటో ఉంటే వారి ఫోటో ముందు కూడా దీపారాధన చేయవచ్చు. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయడం, భాగవత పారాయణం చేయడం శుభకరం. ఈరోజు చేసే ఉపవాసం కుటుంబం అభివృద్ధికి దోహదం చేస్తాయి. పితృదోషం పోవాలంటే చొల్లంగి అమావాస్య రోజు మీ పూర్వీకులను స్మరించుకొని సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. రాగి పాత్రలో ఎర్రటి పువ్వులను నీటిలో కలిపి ఆ నీటిలో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. మౌని అమావాస్య రోజు రాగి చెట్టును పూజిస్తే కనుక సకల పాపాలు తొలగిపోయి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టు త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు. ఈరోజు రావి చెట్టుకు నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించాలి. చెట్టు చుట్టూ దారాలు చుడుతూ 108 ప్రదక్షిణాలు చేయాలి. ఈరోజు నువ్వులు కానీ నువ్వులతో చేసినట్టు వస్తువులను కానీ దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలు దానం ఇస్తే కనుక పితృదోషాలు ఇంకా గ్రహదోషాలు తొలగిపోతాయి.
ఈరోజు చీమలకు పంచదార వేస్తే కనుక గ్రహదోషాలు నశిస్తాయి. ఈరోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. చొల్లంగి అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రపోకపోవడం చాలా మంచిది. అమావాస్య రోజు తలకు నూనె రాసుకోవడం మంచిది కాదు. ఇది దరిద్రానికి దారితీస్తుంది. ఇక ఈరోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం కూడా చేయకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం కూడా దరిద్ర హేతువుగా పరిగణిస్తారు. కాబట్టి లక్ష్మీదేవికి పూజ చేయాలి. ఈరోజు వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకూడదు. ఈ రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. ఈరోజు మాంసం తినడం, అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. ఈ రోజున రావి చెట్టుకు తెల్లని మిఠాయిలను సమర్పించాలి. ఈరోజు రాళ్ళ ఉప్పు, బెల్లం ఎవరికి వారు ముమ్మారు దిష్టి తీసే విధంగా తిప్పుకొని నీటి కలసంలో లేదా నీటి పాత్రలో కానీ వేయాలి. ఇలా చేయడం ద్వారా దృష్టి దోష ప్రభావం తగ్గుతుంది. అపమృత్యు దోషాలు సైతం కూడా తగ్గుతాయి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు ఒక ప్లేట్ తీసుకొని కొంచెం బియ్యం పిండి, పంచదారను చూర్ణంగా చేసుకొని దానికి కొంచెం యాలకుల పొడి కలిపి ఆవు నెయ్యి వేసి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపం కొండెక్కిన తర్వాత దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ప్రసాదంగా తీసుకోవడం చాలా మంచిది. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఉత్తి చేతులతో మాత్రం తిప్పి పంపించకండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.